హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీ దగ్గరికి అయితే గణపతి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ అయితే వినాయక చవితి అని చెప్పేసి పొద్దు పొద్దున్నే అయితే మనం పూజ అయి చేసేసుకున్నాక సాయంత్రం మాటలు అయితే గణేష్ స్తంభం దగ్గరికి వినాయక చవితి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి అన్నది అయితే చూడటానికి అయితే మనం వచ్చేసామండి. ఎప్పుడైనా సరే ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే సాయంత్రం మాటలు అయితే గణేష్ స్తంభం దగ్గర ఒకటి, ముస్లిం వీధిలో ఉండే వినాయక మండపానికి ఒకటి, ఎవరు వెళ్లకుండా అయితే ఉండరండి. మా కోనసీమలో భారీగా జరుపుకునే ఉత్సవాలు అయితే మూడు ఉన్నాయండి. ఒకటి వచ్చి వినాయక చవితి, రెండు వచ్చేసి దశమి అయితే చేసుకుంటారు, మూడోది వచ్చేసి ఇక్కడ ప్రబల తీర్థం అయితే చాలా గట్టిగానే చేసుకుంటారండి. ఒకసారి మనకు వచ్చి జనాలను చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి మీకు ఏ విధంగా చేసుకుంటారో. ఇక్కడ సాయంత్రం అయ్యేటప్పటికి జనాలతో నిండిపోయి కిటకిటలు ఆడిపోద్దండి ఇక్కడ ఈ పందిరి అయితే. అలాగే పందిరి లోపల కూడా ఎలా ఉందన్నది, ఏ విధమైన సెట్టింగ్లు ఉన్నాయన్నది మీకైతే ఇప్పుడైతే చూపిస్తానండి నేను ఈ వీడియోలో అయితే. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం ఇంకా చాలా మంది జనాలు అయితే వస్తూ ఉంటారు. కాకపోతే ఇవాళ వర్షం రావడం వల్ల అయితే చాలా మంది కొంచెం తక్కువగానే ఉన్నారనిపిస్తుంది. అయినా సరే కొంచెం ఇరకాటంగానే ఉంది దీనిలో మధ్యలోంచి వెళ్ళాలంటేనే. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించేదే మండపమే గణేష్ మండపం. గణేష్ స్తంభం దగ్గర గణేశుడి మండపం అంటే ఈ మండపమేనండి. ఇక్కడ వచ్చేసి చాలా మంది అయితే జనాలు నిలబడి దేవుడి ఆశీస్సులు అయితే తీసుకుంటున్నారు. నేను ఈ వేళ మధ్యాహ్నం అయితే ఇలా వచ్చాను. ఇలా వచ్చేటప్పటికి ఎవరైతే లేరు. దానికి కారణం ఏంటంటే గట్టిగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా వర్షం కురుస్తూనే ఉంది. దానికోసం అనుకుంటాను ఎవరైతే లేరు. ఇప్పుడు సాయంత్రం చూసేటప్పటికి అసలు ఇక్కడ దండం పెట్టుకోవడానికి కూడా ఖాళీ లేదండి. ఈ కనిపించి బొమ్మ కనిపిస్తుంది చూసారా, వినాయకుడి బొమ్మ. అక్కడ కనిపించే గణేశుడి బొమ్మను అయితే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి. నాకు ఎలా గుర్తు అంటారా, ఆ వినాయకుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకుని ఆ పక్కనే ఉన్న ఉండీలో అయితే ఒక రూపాయిగానే ఆ వినాయకుడు అయితే చేయలేపి దీవిస్తాడండి. ఈ విగ్రహాన్ని బొమ్మనైతే ఎప్పుడు ఇక్కడ వినాయకుడి చవితి జరిగినా కూడా కంపల్సరీ ఈ బొమ్మ అయితే పెట్టి తీరుతారు. పైగా ఇక్కడికి వచ్చి చిన్నపిల్లలకైతే ఈ బొమ్మ కోసం వస్తారండి. అక్కడ దేవుడు దీవిస్తున్నట్టు రియల్ గా అయితే ఉంటది మనకైతేనే. నేనైతే మూడింటికి వచ్చేసి దర్శనం అయితే చేసుకున్నాను ఇక్కడైతే వినాయకుడిని. అలా దర్శనం చేసేసుకోవడం చాలా మంచిదైంది. ఇప్పుడు జనాలు చూడండి, ఈ చివరి నుంచి చివరికి అయితే పెద్ద లైన్ అయితే ఉంది. అలాగే ఇక్కడ ఉండి మండపంలో లైటింగ్ చూసుకుంటే మట్టుకి ఎక్కువ శాతం క్లాత్ డెకరేషన్ అయితే ఉంటదండి దీనికైతేనే. లైటింగ్ కూడా భారీ లైటింగ్ అయితే ఉండదు ఇక్కడ అయితేనే. ఇక్కడికి వచ్చేదంతా జనాలందరూ ఇక్కడ ఉండే టెంపుల్ ని లోపలికి వెళ్ళి దేవుని దర్శించడానికి అయితే వస్తూ ఉంటారు ఎక్కువ. అలాగే కొంచెం మంది అయితే ఇక్కడ పిల్లల్ని తీసుకుని తీర్థానికి అయితే వస్తూ ఉంటారండి. నేనైతే ప్రజెంట్ ఈ వీడియో అయితే తీసాను. ఇక్కడ జరిగేదంతా కూడా మీకు అర్థమయ్యేలా అయితే చెప్పాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి మంది ముస్లిం వీధిలో ఉండే టెంపుల్ అయితే తీస్తానండి. అక్కడ ఉన్న పందిరి అవన్నీ చాలా అయితే ఉంటాయి అక్కడ. ఆ లైటింగ్ సెట్టింగ్ చాలా బాగుంటది అక్కడ అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వీడియో అయితే చూసుకుందామండి. ఈ టెంపుల్ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందాక ప్లీజ్ వాచ్ my channel.